చట్ట చట్టాల ఇదేంటి బానిసత్వం, ఇదేంటి ఢిల్లీ పెద్దలకు మనం గులాంగిరి చేయడం ఏంటి? తొడదరిసి తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి మనందరి భుజ స్కంధాల మీద తెలుగు జెండాని మరి ఎప్పి ఎప్పి మనందరినీ కూడా ఈ రాజకీయాల్లో భాగస్వాములు చేసి ఏమైనా సరే పేదవాడు ఆకలితో అలమటించకూడదు, రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఏర్పాటు చేసి ఏమైనా సరే ధనవంతుడైనా నిర్మించేది పేదవాడు కూడా పక్కా ఇల్లు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజున ఆయన ముఖ్యమంత్రిగా తీసుకున్న నిర్ణయాలు ఈ రోజుకి యావత్ భారతదేశం దేశ ప్రధానమంత్రి మోడీ గారు అమలు జరుపుతున్నారు, ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అమలు జరుపుతున్నారంటే ఆయన ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం పేదవాడి ఇబ్బందుల్ని, పేదవాడి అవసరాలని, బడుగు బలహీన వర్గాల యొక్క జీవితంలో వెలుగు నింపాలనే ఆశయాలు, సిద్ధాంతాలు అన్ని రాజకీయ పార్టీలు అందరూ ముఖ్యమంత్రులు పాటించేటటువంటి వ్యవస్థలో తెలుగుదేశం పార్టీని ఈ రోజున రాజకీయాల్లో నిలబెట్టిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన ఆశయాలను ఆశయాలని సిద్ధాంతాల్ని పులుకుపుచ్చుకున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మనం చూసాం సమైక్య ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నగరాన్ని హైటెక్ సిటీ నిర్మించడం ద్వారా కొన్ని లక్షల విద్యార్థులకు లక్షల జీతాలు తీసుకునేటువంటి గొప్ప జీవితాన్ని ఇవ్వడం ద్వారా గ్రామ సీమల్లో, పల్లె సీమల్లో వెలుగు నింపిన మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని ఈ రోజున మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఆ రకంగా ఈ రోజు మూడోసారి ముఖ్యమంత్రిగా ఒక దుర్మార్గమైన రాజకీయ వ్యవస్థ నుంచి ఈ ఏడు కోట్ల ఆంధ్రుల్ని కాపాడటం కోసం ఆయన యాభై ఐదు రోజులు జైల్లో ఉన్నా కూడా ధైర్యంగా నిలబడి మనందరినీ ముందుకు నడిపి నిన్నటి రోజున రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నూట అరవై ఒక్క సీట్లతో గెలవడం కోసం ఉమ్మడి అభ్యర్థులుగా నిలబెట్టి అటు పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ నాయకుల్ని కలుపుకొని ఈ రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ద్వారా సుస్థిరమైనటువంటి పరిపాలన మనకు అందించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వాన్ని బలపరచడం కోసం స్థానిక శాసనసభ్యుడు శ్రీరామ్ రాజగోపాల్ నాయకత్వాన్ని బలపరచడం ద్వారా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ఈ నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి తాగునీరు, జగ్గయ్యపేట పట్టణ ప్రజలకు తాగునీరు అవసరాలు తీర్చడం కోసం వారి నాయకత్వం అవసరం ఉందని మూడోసారి శాసనసభకు పంపించి శ్రీరామ్ రాజగోపాల్ గారిని ఈ నియోజకవర్గ అభివృద్ధికి పునాదులు వేసిన వ్యక్తులం మనమందరం కాదా అని ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను ఈ సమాజాన్ని. ఏమైనా సరే, ఎవరైనా సరే మన బాటలో నడవాలా, మన జెండా నీడలో బ్రతకాలా. ఎందుకంటే పేదవాడి కోసం తప్పించే వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నాయకులే. ఆ రోజు అన్నగారు ఆ రకంగా ఈ పార్టీని మరి తిట్టడం ద్వారా మనందరికీ కూడా రాజకీయ భాగస్వామ్యం చేసినటువంటి వ్యక్తిని మరొక్కసారి స్మరించుకుంటూ ఈ యొక్క ఈ పార్టీ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు, మరి స్థానిక శాసనసభ్యులు, ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మనందరికీ స్నేహశీలి మానవతావాది శ్రీరామ్ రాజగోపాల్ గారికి, మరి మున్సిపల్ చైర్మన్ మిత్రులు ధూళిపాల లక్ష్మణరావు గారు, కళ్యాణం కృష్ణారావు గారు, తిప్పులేని మురళి గారు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి అనేక మంది మరి కౌన్సిలర్లు, మరి బీసీ మహిళా నియోజకవర్గ తెలుగు మహిళా నాయకురాలు కన్నపైన రామలక్ష్మి గారు, ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లందరూ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఎస్ఎస్ఎల్ నాయకుడు అనిల్ గారికి, ఇంకా కౌన్సిలర్ చేసిన మైనార్టీ నాయకులకు మరి గారికి, ముస్లిం కాసిం నాయకుడు కాసిం బాయికి, ఇంకా ఇక్కడ ఇచ్చేసినటువంటి అనేక మంది నాయకులందరూ కూడా, అదేవిధంగా కౌన్సిలర్ గింజుపల్లి వెంకటరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రుడు మాజీ మున్సిపల్ చైర్మన్ యలమంచిలి రావు గారిని రెండు మాటలు మాట్లాడవలసిన కోరుతున్నాను. మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు గారు మాట్లాడవలసిన.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు గారు, యలమంచి రాఘవ గారు, ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్స్, వివిధ హోదాలు కలిగిన వ్యక్తులకు అందరికీ ముందుగా నమస్కారం. అలాగే ఈ రోజు చాలా బాధాకర విషయం, మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వారి ఇరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా ఈ రోజు మన వారి నివాళులు అర్పించడానికి మనం ఇక్కడికి వచ్చాం. కానీ చాలా బాధాకరం. కానీ వారి ఆశయాలకు అనుగుణంగా మన ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి ఆశయాలు అన్ని నెరవేరుస్తున్నారు. అలాగే వారి ఆశయాలకు అనుగుణంగా మన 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 ఎమ్మెల్యే గారు అభివృద్ధి బాటలో ఎంతో అభివృద్ధి కార్యక్రమం చేపట్టడానికి దోహదం చేస్తున్నారు. వారికి అండగా మన నుంచి వారి అభివృద్ధి కార్యక్రమం మనం పాలు పంచుకుంటే జగ్గయ్యపేట పట్టణం కానీ మన జగ్గయ్యపేట నియోజకవర్గం కానీ మంచి అభివృద్ధి చెంది చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే తెలుగు ఇక్కడికి విచ్చేసిన తెలుగు తెలుగుదేశం కౌన్సిలర్స్ కానీ మన తెలుగుదేశం కుటుంబ సభ్యుల గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పట్టణ పార్టీ అధ్యక్షులు మేకా వెంకటేశ్వర గారు మాట్లాడవలసిన కోరుతున్నాం.
సభాధ్యక్షులు గింజిపల్లి రమేష్ గారు, ఈ రోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కౌన్సిలర్లకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇరవై ఈ రోజున ఎన్టీఆర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము. ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత బీసీలకి రాజకీయ రిజర్వేషన్లు తీశారు. అదేవిధంగా మహిళలకు కూడా ఆస్తిలో హక్కు కల్పించారు. ఎన్నో కిలో రూపాయి బియ్యం, రెండు రూపాయల బియ్యం పథకం కూడా తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో సేవ చేశారు. అదే యొక్క స్ఫూర్తిని ఇప్పుడు కొనసాగిస్తూ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమాలన్నీ నెరవేరుస్తున్నారు. కాబట్టి మన అందరం కూడా తాతయ్య గారు ముందుగా ఉండి, అండగా మనందరం ఉండి తాతయ్య గారు చేసే అభివృద్ధిలో మనందరం కూడా పాలు పంచుకొని ఈ యొక్క నియోజకవర్గాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
హాస్పిటల్ కమిటీ డైరెక్టర్ కుటుంబరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ రోజున ఈ వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మాత్రం రాజకీయాల్లో పేదవారి కోసం అభివృద్ధి అభివృద్ధి కానీ ఒకటిద్దరు సలహాదారులతోనే, యాభై మంది అరవై మంది కాదు, ఒకటిద్దరు సలహాదారులతోనే ఆయన ప్రభుత్వం నడిపారు.
హలో,
ప్రజలకి చేరువలోకి ప్రభుత్వాన్ని తీసుకువచ్చారు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
మాజీ కౌన్సిలర్ కటీల్ అనిల్ అనిల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి కృషి చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆయన ఎంతో ముఖ్యమంత్రిగా పేదవారికి ఎంతో సేవ చేసి మరి కిలో రెండు రూపాయల బియ్యం ఇవ్వడంలో కానీ, పక్కా గృహాలు నిర్మించడంలో కానీ, మరి అనేక అనేక కార్యక్రమాల్లో మరి పేదవారి, బడుగు వర్గాల బలహీన వర్గాలకి మరి ముఖ్యమంత్రి ఆయన ఎంతో సేవ చేసి మరి మంచి ముఖ్యమంత్రిగా మరి రాష్ట్రంలో కాకుండా దేశంలోనే మరి మంచి ముఖ్యమంత్రిగా ఆయన అనేక సేవలు చేశారు. మరి అదే బాటలో కూడా ఇప్పుడు మన చంద్రబాబు గారు మరి అన్ని కుటుంబాల వారికి కూడా సంక్షేమ పథకాలు అందించడంలో మంచి పాత్ర పోషిస్తూ మరి ఈ యొక్క మహాకూటమిలో పవన్ కళ్యాణ్ గారు కలుపుకొని మరి ఈ యొక్క రాష్ట్రాభివృద్ధిలో మరి పేదవారి అందరినీ కూడా కలుపుకొని పోతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మరి జగ్గయ్యపేటలో కూడా మన శ్రీరామ్ తాతయ్య గారు మరి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలను ముందుంటూ మరి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఆ గోనెల పద్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
నియోజకవర్గ తెలుగు మహిళా నాయకురాలు పదో వార్డు కౌన్సిలర్ కన్నపోయిన రామలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన మైసం తల్లిదేనా అమ్మ మూడు వేల మంది లైవ్ లోకి వచ్చారు ఒక్కసారే.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జగ్గయ్యపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు గారికి, ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర గారికి, పట్టణ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులకి గింజపల్లి రమేష్, మాజీ ఫ్లోర్ లీడర్ ఎలమంచి రాఘవ గారికి, అలాగే వివిధ హోదాల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు.
ఏ మళ్ళీ తలకాయల పాట చూసా, తలకాయల పాటది కూడా పొద్దున్నే ఉన్నాం మనం. వీడేంది చైర్మన్ కానీ ఇప్పుడు మన టీడీపీ చైర్మనా? ఈ అమ్మ ఆ నుంచి గ్రీన్ కలర్ ప్రభాతయ్య గారి ముందర ఇటు తిరిగింది ఇప్పుడు బ్లూ జాకెట్ దాని వెనకాల బో అర్థమైందా? గ్రీన్ కలర్ చీరను బ్లూ జాకెట్ ఆమె వెనకాల ప్రభాతయ్య గారి ముందర మధ్యలో ఉంది చూడది. అదే వాడు సూర్యగూడల చెల్లి పక్కన
అన్న నందమూరి తారక రామారావు గారు, ఆ పేరు వింటేనే ఒక వైబ్రేషన్ వస్తుంది. పేద మధ్యతరగతి బలహీన వర్గాలకి రెండు రూపాయలకే వారి ఆకలి తీర్చాలి అనే ఉద్దేశంతో కిలో రెండు రూపాయల బియ్యాన్ని ఇవ్వడం జరిగింది.
వ్యవహారం అంటున్నా వడ్రోళ్ళు భోజనాలు ఆడనా ఆడా దేంటో ఇప్పుడా?
అంతేకాకుండా ముఖ్యంగా ఆడపిల్లలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత మన అన్న నందమూరి తారక రామారావు గారిది. అంతేకాకుండా పేద మధ్యతరగతి రావాలి, పరిపాలన వాళ్ళ చేతులు కూడా ఉంటుందనే ఉద్దేశంతో రాజ్యాధికారాన్ని అందించిన ఘనత మన అన్న నందమూరి తారక రామారావు గారిది. అదే కోవలోకి నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అదే కోవలో నడుస్తూ ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నారు. గతంలో చూసుకుంటే మనం చూసాము, ఒక రాక్షస పాలన చూసాం మనం. ఈ రోజు రామ పాలన చూస్తున్నాం, రామ రాజ్యాన్ని చూస్తున్నాము. ఈ రోజు మన యువ నాయకులు లోకేష్ గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎంతో అభివృద్ధిలోకి తీసుకెళ్తున్నారు. అదే పాటలో మన నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు కూడా మన జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నారు. తాతయ్య గారికి అన్ని వేళలా మనం అండగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వామ్మ, ఇది మామూలు ఎవరా?
జగ్గయ్యపేట మండల పార్టీ అధ్యక్షులు కంటాలేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.
మరి యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ముఖ్య అతిథి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, పెద్దలు శ్రీరామ్ సుబ్బారావు గారికి, గ్రామ టౌన్ పార్టీ అధ్యక్షులు మేకా వెంకటేశ్వరరావు గారికి, ఇంకా ఇతర పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఏదైతే పిలుపునిచ్చారో, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే నినాదాన్ని పుణికిపుచ్చుకొని ఈ రోజు ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తూ ఆయన ఆయన ఆశయాల సాధనకు మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తుందని తెలియజేస్తూ, మరి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు గౌరవ గ్రామంలో అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ ఉంది. మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గట్టి గట్టిగా ఉన్నదా? గట్టిగా ఉంటుందిగా గౌరవ వద్దా? నేను కూడా వస్తా మరి. ఎందుకు
ఎన్టీఆర్ అభిమానుల సంఘం తరఫున కళ్యాణం కృష్ణారావు గారిని మాట్లాడవలసింది.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గింజుపల్లి రమేష్ గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మన ప్రీతమ శాసనసభ్యులు, యువ నాయకులు, శ్రమ శ్రామికుల యొక్క పక్షపాతి మన శ్రీరామ్ రాజగోపాల్ గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్స్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్, మన ఛానల్కి లైక్ కొట్టండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. పదిహేడు మంది ఇరవై ఒక్క మంది వచ్చిపోతున్నారు చిన్న ప్రోగ్రానికి.
మనం ఒక్కసారి కనుక నలభై రెండు సంవత్సరాల క్రితం కనుక మనం ఒక్కసారి కనుక ఆలోచిస్తే ఆ రోజు మన ఆంధ్రప్రదేశ్ కుక్కలు చింపిన విస్తరలాగా ఏమాత్రం గౌరవం లేకుండా, ఈ యొక్క దేశంలో తెలుగువారంటే ఏమాత్రం అభిమానం లేకుండా, ఈ యొక్క తెలుగుదేశం ఈ యొక్క తెలుగు ప్రజలు ఒక అనాథలుగా ఉన్న పరిస్థితుల్లో ఈ యొక్క అప్పటి వరకు సినీ రంగంలో మకుటం లేని రారాజుగా మెలుగుతూ అనేక పాత్రల ద్వారా చిన్న పిల్లవాడి నుంచి వృద్ధుల వరకు రంబి రంజింప చేసి పురాణ పురుషుడుగా, రాముడుగా, దుర్యోధనుడుగా, కృష్ణుడుగా, భీష్ముడుగా, అదేవిధంగా రావణాసురుడుగా, దుర్యోధనుడుగా ఎన్నో విభిన్నమైన పాత్రలు పాత్రలు పోషించి అనేక సాంఘిక చిత్రాల్లో, వందల కొద్ది సాంఘిక చిత్రాల్లో నటించి ఈ యొక్క తెలుగుదేశం తెలుగు రాష్ట్రాల్లో యొక్క అభిమానుల అభిమానం చూరుకున్న నందమూరి తారక రామారావు గారు ఈ యొక్క తెలుగు ప్రజల్ని ఉద్ధరించాలి, తెలుగు ప్రజానీకాన్ని కాపాడాలి, ఈ దుష్ట కాంగ్రెస్ నుంచి ఏ రకంగా రాష్ట్రాన్ని కాపాడాలని పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన మన ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ నడిబొడ్డులో తెలుగుదేశం పార్టీ స్థాపించబడటం జరిగింది.
ఏ ఇది యూట్యూబ్
ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఒకరే ఆ రోజు యొక్క ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో యొక్క తెలుగుదేశం బండ జెండాని ఆవిష్కరించడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించిన తదుపరి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ యొక్క ప్రస్థానం కనుక చూస్తే అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, అనేక వెన్నుపోట్లు ఎదుర్కొన్నాం. అయినప్పటికీ కూడా ఈ యొక్క కార్యకర్తల బలంతో మొక్కపోటు మొక్క మొక్కవోని దీక్షతో, అద్భుతమైన దీక్షతో ఈ రోజు తెలుగుదేశం పార్టీని నలభై రెండు సంవత్సరాలు ఈ రోజు తీసుకొచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎన్నోసార్లు ప్రభుత్వం మనం కోల్పోవడం జరిగింది. అదే అదేవిధంగా మనం అధికారంలోకి రావడం జరిగింది. మనం అధికారంలో ఉన్న నందమూరి తారక రామారావు గారు అనేక విధమైన విప్లవాత్మకమైన పథకాలు ప్రవేశపెట్టి ఈ రోజు భారతదేశం మొత్తం కూడా ఆ యొక్క పథకాలని ఆచరణ చేసే విధంగా ఈ యొక్క ప్రజల్ని తన వైపుకు తిప్పుకున్న ఘనత నందమూరి తారక రామారావు గారిని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ రోజు తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం ఏ రకంగా ఉందంటే ఆ రోజు అన్నగారితో పాటు ప్రయాణం మొదలుపెట్టిన ఈ యొక్క కార్యకర్తలు ఈ రోజు దాదాపు అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వయసు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ జెండాను వదిలిపెట్టకుండా ఈ జెండా కోసం అహర్నిశలు శ్రమ చేసి గత ఐదు సంవత్సరాలు యొక్క రాష్ట్రాన్ని దుష్టపాలన నుంచి అదేవిధంగా అరాచక అన్యాయ పాలన నుంచి గట్టెక్కించడానికి ఐదు సంవత్సరాలు పోరాడిన ఈ యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం మనం ఒకసారి చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు మన యొక్క పల్నాడు జిల్లాలో ఉన్న ఒక చంద్రయ్య కాదు, మన మన నియోజకవర్గంలో అనేక మంది చంద్రయ్యలో ఈ యొక్క పార్టీ జెండా యొక్క నిలపడం కోసం వారి యొక్క అనేక శ్రమకు వచ్చి అదే ప్రాణాలు ఉండి అదే త్యాగాలు చేసి ఈ రోజు ఈ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ రోజు నన్న అన్న నందమూరి తారక రామారావు గారు ఒకరే పార్టీ నిలబెట్టి పార్టీని స్థాపిస్తే ఈ రోజు మన పార్టీ కుటుంబ సభ్యులు కోటి దాటిన పరిస్థితి ఈ రోజు మనం చూసాం. భారతదేశ రాజకీయ వ్యవస్థలో ఏ పార్టీకి కోటి మంది, ప్రాంతీయ పార్టీకి కోటి మంది సభ్యత్వం లేని విధంగా ఈ రోజు ఈ యొక్క పార్టీని మన యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజు కనుక చూస్తే అన్న నందమూరి తారక రామారావు గారి రాజకీయ జీవితం గురించి కానీ అదేవిధంగా సినీ జీవితం గురించి కానీ చెప్పుకుంటే చాలా వరకు చాలా సమయం పట్టింది. కాబట్టి ఈ రోజు మనం ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమంలో మనం మన మన శ్రీరామ్ తాతయ్య గారు, అదేవిధంగా మన యొక్క సారథి నెట్టి రఘురాం గారి నాయకత్వంలో ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ కార్యక్రమాల్ని బలంగా ప్రజల్లోకి తీసుకొచ్చి రాబోయే ఐదు సంవత్సరాల తర్వాత మన అపోజిషన్ పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ సిపి పార్టీ కనీసం నామినేషన్ వేయించడానికి కూడా పరిస్థితి లేని పరిస్థితిగా మనం ఈ పార్టీని తీర్చిదిద్ది ప్రజల్లోకి చొచ్చుకొని పోయి ఆ విధంగా మన పార్టీ యొక్క ఘనతని తెలియజేయాలని మీ సభాముఖంగా తెలియజేస్తున్న అవకాశం ఇచ్చిన సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అయిపోయింది.
ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖ లాయర్ స్టాలిన్ గారు, సుందర్రావు గారు, అదేవిధంగా ఎంఆర్ఓ భోజరాజు గారు, కౌన్సిలర్ గీతారాజని గారు, గోల్ వెంకటేశ్వరరావు గారు, లాయర్ గారు, ఇంకా అనేక మంది, అదేవిధంగా అధ్యక్షులు సూర్యకృష్ణ సుబ్బారావు గారు, అదే మా అధ్యక్షురాలు శ్రీదేవి గారు, మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. సమయం లేనందువల్ల అందించవలసిందిగా కోరుతూ present municipal chairman Shri Rangapur Rangarao గారిని మాట్లాడవలసిన రాఘవేంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ.
ఎన్టీఆర్.